Hi viewers, welcome to Veni beauty tips cooking. ఈరోజు ఈ వీడియోలో మునక్కాడ మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇవన్నీ సమ్మర్ ఇంగ్రీడియంట్స్ కదా, మునక్కాడ మామిడికాయ. సో ఖచ్చితంగా చేసుకోవాలి, తినాలి కదా మనము. సో ఈరోజు మామిడికాయ అండ్ మునక్కాడ కాంబినేషన్ పప్పు అండి. సో ఇలా పప్పు నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసే ముందు తర్వాత ఇలా ఆయిల్, కారం పొడి అండ్ సాల్ట్, పసుపు యాడ్ చేయండి. అండ్ పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చి పండుమిరపకాయలు వస్తాయి కదండి సమ్మర్లో, సో పండుమిరపకాయలు యాడ్ చేసుకోండి, బాగుంటుందండి టేస్ట్. సో ఇలా మామిడికాయ ముక్కలు ఒక గ్లాసు కందిపప్పు అయితే సగం గ్లాస్ వేసేయండి. అండ్ టమాటా ముక్కలు యాడ్ చేయండి. అండ్ ఆనియన్ యాడ్ చేయండి అండి తగినంత. ఇలా బాగా కలయబెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇలా మునక్కాడ సపరేట్గా ఉడకబెట్టుకోండి. సో ఇలా ఉడకబెట్టుకోండి అండి. సో ఇలా పోపు పెట్టాలండి. సో ఆనియను అండ్ తెల్లవాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసి, సో పప్పు ఉడికింది కదండి, దాన్ని ఒకసారి పప్పు గుత్తితో కలుపుకోండి. పోపు వేగేలోపు ఇలా కలబెట్టండి మధ్యలో ఒకసారి. ఈరోజు ఎండుమిర్చి యాడ్ చేశానండి. సో ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం మునక్కాడ యాడ్ చేయాలి కదా. సో ఇలా పప్పు రెడీ అయిందని గ్యాస్ స్టవ్ మీద ఆన్ చేసి ఇలా ఉడికిన మునక్కాడని యాడ్ చేయండి. సో మళ్ళీ కొద్దిసేపు ఉడకబెట్టండి ఇలా మునక్కాడ. సో ఇందులో మనం ఇప్పుడు సాల్ట్, కారం చూసుకోండి సరిపోయిందో లేదో. సో కొత్తిమీర యాడ్ చేసి సాల్ట్, కారం చూసుకుని యాడ్ చేసి ఉడకబెట్టండి ఒక 5 మినిట్స్ అంతే అండి. సింపుల్ రెసిపీ, సూపర్గా ఉంటుంది. సమ్మరు చాలా బాగుందండి. మేము ఇలా ట్రై చేసాం. సో మీరు కూడా ట్రై చేసి ఎలా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన ప్లీజ్ ఛానల్ లైక్ the.